మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.
రోజు మహాశివరాత్రి పర్వదినం. ఒక్కసారి హర హర మహాదేవ శంభో శంకర.
ఈరోజు బడంగ్పేట్ నగర పంచాయతీలోని బడంగ్పేట్ గ్రామంలో మరి ఇలా పెద్ద ఎత్తున కాశీబుగ్గ శివాజీ శివాలయంలో మరి ఇలా శివభక్తులందరూ కూడా ఇలా అధిక సంఖ్యలో ఇక్కడ విచ్చేశారు. మరి వాళ్ళందరూ కూడా ఇలా ఉదయం ఉదయం నుంచి ఉపవాసం ఉండి ఇప్పుడే స్వామివారి పూజలకు ఇక్కడ వచ్చేసారు. మరి వాళ్ళందరూ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మరి మర్చిపోయి ఆ యొక్క డ్యాన్స్లో మరి వాళ్ళందరూ ఆ యొక్క మ్యూజికల్ డ్యాన్స్లలో ప్రోగ్రాంలలో పాల్పంచుకొని మరి ఆ భగవంతుడిని కూడా మరి వీళ్ళు భగవంతుని కృప కూడా గ్రామ ప్రజలందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
తదుపరి కార్యక్రమం జగడపు జనవుల జాజర అనేటటువంటి ఒక భక్తి రక్తి కలగలిపినటువంటి శ్రీ తాళ్లపాక అన్నమాచార్య కీర్తన, చాలా అద్భుతమైనటువంటి కీర్తన. రండి జగడపు జనవుల టీం ఒకసారి స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం త్వరగా.
ఇక్కడ ఈ యొక్క ప్రోగ్రామ్ కల్చరల్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేసి భక్తులందరినీ కూడా మరి ఉపవాసాన్ని మర్చిపోయే విధంగా వాళ్ళ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు మరి భారతీ మ్యూజిక్ అండ్ డాన్స్ వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఆ యొక్క భగవంతుని ఆశీస్సులు ఆయుర ఆరోగ్యాలతోటి బడంగ్పేట నగర వాసులందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతోటి అష్టైశ్వర్యాలతోటి వర్ధిల్లాలి, ఆ భగవంతుని కృప అందరి పైన ఉండాలని చెప్పేసి ఆ యొక్క మహాశివుడిని కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాం.
Thank you అన్న. మరి కొత్త మనోహర్ రెడ్డి గారిని మన కమిటీ సభ్యులు సత్కరించవలసిందిగా కోరుతున్నాం.
మలతే హిమగిరితనయే మలతే హిమగిరితనయే మలతే అంబేశ్వరి శ్రీ లలితే మామవా హిమగిరి తనయే హేమలతే అంబా ఈశ్వరి శ్రీ లలితే మామవా హిమగిరి తనయే హేమలతే. రమావాణి రమావాణి సంసేవిత సకలే రమావాణి సంసేవిత సకలే రమావాణి సంసేవిత సకలే రాజరాజేశ్వరి రామ సహోదరి రాజరాజేశ్వరి రామ సహోదరి రాజ.
మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.